తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ ఆరు గ్యారంటీల స్కీమ్లో భాగంగా ఈరోజు చివరి రోజు కావడం వల్ల ఈరోజు మన కుంటల మండలంలోని కల్లూరు గ్రామంలో అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కలిసి ఈ గ్రామ సభను నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామ సభలో భాగంగా అక్కడ వచ్చినటువంటి పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజలకందరికీ పక్కా ఇండ్లు, అదేవిధంగా ఆత్మీయ భరోసా, రైతు భరోసా, అదేవిధంగా ఆహార భద్రత కార్డుల గురించి అక్కడ చర్చిస్తూ లబ్ధిదారులకు అందరికీ వచ్చిన వాళ్ళ పేర్లను అక్కడ తెలపడం జరిగింది. ఆ లబ్ధిదారుల పేర్లలో భాగంగా దాదాపు 80% లబ్ధిదారులకు రాగా, ఇంకా రావాల్సినటువంటి 20% లబ్ధిదారులకు రాలేదని అక్కడ కొందరు వాపోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన భైంసా మార్కెట్ కమిటీ చైర్మన్ సిందే ఆనందరావు పటేల్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా గ్రామ సర్పంచ్ మన లక్ష్మణ్ పటేల్ గారు, అదేవిధంగా వైస్ ఎంపీపీ మౌనిక నవీన్ గారు, అదేవిధంగా ఉప సర్పంచ్ పెంటవర్ దశరథ్ గారు, డిసిసి డైరెక్టర్ వెంకటేష్ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా అక్కడ వచ్చినటువంటి ప్రజలకు అందరికీ నచ్చజెప్పి ఈ స్కీమ్ల గురించి అక్కడ వివరించడం జరిగింది. ఈ స్కీమ్ అనేది నిరంతర ప్రక్రియ. దీని గురించి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ 4 సంవత్సరాల వరకు ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం కొన్ని ఇండ్లు, వచ్చే సంవత్సరం మరి కొన్ని ఇండ్లు, ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా కొన్ని ఇండ్లు అక్కడ ఈ విధంగా ఇస్తూ ఉంటారు. నిరంతర ప్రక్రియ అని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ సిందే ఆనందరావు పటేల్ గారు కూడా వివరణ ఇస్తూ ఈ స్కీమ్లు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళు ఎవరు కూడా ఆధైర్యపడద్దు, ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఆదుకుంటుంది. ఇది పేదల ప్రభుత్వము, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రభుత్వం కాబట్టి పేదల పక్షాన ఉండే ఈ ప్రభుత్వము మీ అందరికీ ఆదుకుంటుంది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఇక్కడ తెలపడం జరిగింది. అయినా కూడా అక్కడ ఆడవాళ్ళు మాకు వస్తుందో లేదో అని వాళ్ళు ఆందోళనకు గురవుతున్నారు. అదేవిధంగా మాకు పెన్షన్ లేదు, మాకు ఇల్లు లేదు, అది లేదు, ఇది లేదు అంటూ అక్కడ ఆనందరావు పటేల్ గారికి తెలపడం జరిగింది. ఆనందరావు పటేల్ గారు అక్కడ నచ్చజెప్పడం జరిగింది. ఇక మొట్టమొదటిసారిగా మార్కెట్ కమిటీ చైర్మన్ అయిన తర్వాత ఆనందరావు పటేల్ గారు కల్లూరు గ్రామానికి వచ్చినందుకు గాను అక్కడ మన గ్రామస్తులు సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులకు మన ఆనందరావు పటేల్ గారు కూడా అక్కడ స్వీట్లు తినిపిస్తూ వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీ తరపున కూడా సెక్రటరీ గారు, గ్రామంలో ఉన్నటువంటి <clears throat> వీడీసీ మెంబర్లు కూడా సన్మానం చేయడం జరిగింది.
మీరు ఏం తొందరపడకుండ్రి, పేరు రాకుండా బాధపడకుండ్రి, కొంత ఇనుండ్రి. ఇక్కడ పోకుండా మీరు ఆల్రెడీ ఇక్కడ పోరు, ఇక్కడే ఉంటారు. మీరు తొందరపడకుండ్రి. ఈరోజు కల్లూరు గ్రామంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని గ్రామ సభ కల్లూరు గ్రామంలో జరుగుతుంది.
మరి ఈరోజు ఇక్కడ సభ అధ్యక్షులు ఎంపీడీఓ గారు 10 సంవత్సరాల నుంచి బాధపడ అన్న తను మాట్లాడకు. 10 సంవత్సరాల నుంచి మనకు రేషన్ కార్డు లేదు, 10 సంవత్సరాల నుంచి ఇల్లు లేవు. దానికోసం మీరు ఆతృతతోని మరి ఇక్కడ వచ్చిండ్రు. అయితే ఇప్పుడు దీన్ని మనం బెనిఫిట్ తీసుకోవాలా, గొడవ వద్దు. ఎవరు సుఖ ఎలిజిబుల్ ఉంటే ఎవరిది సుఖ మిస్ కాదు. ఇయ్యల్లా రేపు ఎల్లుండి లేకుంటే మండల ఆఫీసర్ సుఖ పోయి ఇయ్యచ్చు. ఇక్కడనే ఇసుకొని మీరు లొలి చేయకుండ్రి. లొలి చేస్తే ఏమవుతారు, కుక్కుంటారు కుక్కుంటారు వెళ్ళిపోతారు, మనకే నష్టం అవుతుంది. మనం అలా వదలద్దు, పని తీసుకోవాలి వాళ్ళకి ఈ రోజు. అయితే ఈ రోజు మనం మరి ఈ స్కీమ్స్ ఉన్నాయి, ఈ స్కీమ్స్ కు మనం బెనిఫిట్ తీసుకోవాలా. ఇప్పుడు పేర్లు చదివిండ్రు, మీకు కొందరికి ఇన్లే, మీరు కొందరికి అర్థం కాలే, అక్కడ పెడతారు. దానిలో పేరు లేకుంటే తొందర ఏం లేదు, మనం ఒక కాగితం వాళ్ళే ఇస్తారు, వాళ్ళే నింపుతారు, మీరు పేరు చెప్పాలా, ఆధార్ కార్డు నంబర్ చెప్పుర్రి, అందరి ఇండ్లు కానీ ఏది కానీ రాసుకుంటారు వాళ్ళు. కాబట్టి మనం లొలి చేస్తే ఏమవుతుంది, లొలి చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతే మనకు నష్టం జరుగుతుంది, జరగద్దు. మనకు చాలా రోజుల తర్వాత మనకు అవకాశం వచ్చింది కాబట్టి మనం దీన్ని లాభం తీసుకోండి. వాళ్ళకి ఇండ్లు ఉండొచ్చు, వాళ్ళకి రేషన్ కార్డు అనేది చాలా మందికి లేవు కదా, మరి అందరికీ రేషన్ కూపన్ కార్డ్స్ కావాలి మనకు. కాబట్టి మనకు దానిలో మీరు ఏం తొందరపడకుండా ఇప్పుడు వెళ్ళిపోతే మాకు ఏమవుతుందో ఏం జరుగుతుందో వాళ్ళని ఆఫీసర్స్ వినకుంటే మాకు చెప్పురు మీరు. అట్లా ఏం లేదు, తప్పకుండా అందరికి న్యాయం జరగాల. ఇలా పార్టీ గిరిటీ అది పాలిటిక్స్ ఏం లేదు, అందరు గరీబోళ్ళకి అందరికి న్యాయం జరగాలని మేము అందరికి చెప్తున్నాం. ఈ పార్టీడో ఆ పార్టీడో అని అటువంటిది ఏం లేదు, అందరికీ న్యాయం జరగాలి, ఎవరికి నష్టం కాకుండా అని చెప్తున్నాం మేము. కాబట్టి మీరు ఈ రోజు ఉన్నది మనకు ఈ రేషన్ కార్డు కానీ, ఇప్పుడు మీరు 20 రోజులు పని చేసిన వాళ్ళు దానిలో ఉన్నది భూమి లేకుంటే అలా తప్పకుండా ఇప్పుడు బాగా మీ ఊర్లో చాలా పేర్లు వచ్చినాయి. ఆ పేర్లు చదివి అల్లకి డౌన్ పేరు లేకుంటే మళ్ళీ ఇప్పుడు ఇక్కడే దరఖాస్తు ఇసుకోరు మీరు. ఇను అదే ఉన్నోళ్ళు లేనోళ్ళు కాదు అది. అయితే నీకు ఏం కావాలో నీది ఇక్కడ ఇంటారు. అయితే మనము ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు చాలా మందికి ఇప్పుడు ఇండ్లు లేవు, దానికోసం మీరు తొందరపడకుండా ఇక్కడ దరఖాస్తు పెట్టుండ్రి. కొందరి పేర్లు దరఖాస్తులు అవసరం లేదు, పేర్లు వచ్చినాయి, కొందరు రాలేదు. దరఖాస్తులు ఇచ్చుకొని మీరు దాని లాభం తీసుకోండి. మీకు ఇప్పుడు ఇంకా లొల్లి చేసుకొని మనం ఇట్లా చేసుకోవద్దు. కాబట్టి ఆఫీసర్లకు అందరికి చెప్తున్నాను నేను, అందరు ఇక్కడే ఉంటారు, రాసుకోండి. మీ సెక్రటరీ ఇక్కడే ఉంటాడు, మీరు తొందరపడకండి. అయితే ఈ రోజు ఈ మంచి స్కీమ్ ని మనం అందరు లాభపడాలి, ఎందుకంటే మనకి ఇన్ని రోజుల తర్వాత మనకి ఈ స్కీమ్ వచ్చింది కాబట్టి దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలా. ఇప్పుడు తెలక తెలిసి మాట్లాడుతున్నారు, అది కాదు, మీరు ఇప్పుడు తీసుకోండి, ఇట్లానే ఉండిపోతారు వెనుక. మరి మీకు అర్థం చేసుకోండి, ఇక్కడికి వెళ్ళి పోకుండా ఇక్కడ ఉండాలా. ఈ స్కీమ్స్ మనకు చాలా మరి ప్రభుత్వం ఇచ్చిన తర్వాత మనకు దీన్ని మనం వదలద్దు. రేపు ఇప్పుడు ఇంకా 2 రోజులు అయితే మనకు రైతు భరోసా సుఖ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఏ స్కీమ్ అయినా మీరు వదలకుండా ఇక్కడ కూర్చొని అన్ని రాసుకొని మీ గ్రామానికి బెనిఫిట్ తీసుకోవాలి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.